అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణం 10వ వార్డులో శనివారం మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం జరిగింది. విద్యార్థులు, పారిశుద్ధ్య కార్మికులు, మున్సిపల్ అధికారులతో కలిసి జరిగిన అవగాహన ర్యాలీలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు చెత్త డబ్బాలు అందించారు. అదేవిధంగా ఆదివారం పారిశుద్ధ్య కార్మికులు సెలవు కావడంతో ఆరుబయట వేసే చెత్త పందులు, కుక్కలు రోడ్లపై అస్తవ్యస్తంగా చేయకుండా ప్రత్యేక గ్రిల్స్ తో తయారు చేసిన చెత్త కుండీలను ఏర్పాటు చేయగా వాటిని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అపరిశుభ్ర పరిసరాల వల్లనే అనేక వ్యాధులు సంక్రమిస్తున్నట్లు తెలిపారు. మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుతామో అదేవిధంగా మన పరిసరాలు అంతే శుభ్రంగా ఉంచుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Kavali municipality RO Phanikumar, sanitary inspector Basheer, DE Sairam, AE Puzzle, ward incharge Kiran, Sukumar, Venkateswarlu, Chilakapati Srinu, Madhubabu Naidu, PET Chiranjeevi, municipal సిబ్బంది తదితరులు ఉన్నారు.
రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి నెల కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి, మనందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది. జబ్బులు రావడానికి ప్రధాన కారణం మన పరిసరాలు. మన ఇంటిని శుభ్రపరచుకున్నా మన పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల దోమకాటుకు గురై ఎన్నో రకాల డిసీజులు ఈరోజు మన శరీరానికి వస్తున్నాయి. డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఇటీవల మనం చూసినటువంటి కరోనా కానీ ఇవన్నీ కూడా పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల వచ్చినటువంటి జబ్బులే. మనలో రోజు రోజుకి ఇమ్యూనిటీ పెరిగిపోతుంది, తగ్గిపోతుంది. కారణం మనం ప్రజలమైనటువంటి మనం కష్టపడే తత్వాన్ని వదులుకున్నందువల్ల, శారీరక శ్రమకి మనం లోను కావడం వల్ల ఈ రోజు మనకు సెన్సిటివ్ అయిపోయాం మనందరం కూడా. కాబట్టి చిన్న విషయం జరిగినా జబ్బులు వచ్చేటువంటి పరిస్థితుల్లో మన పరిసరాలను కూడా మనం శుభ్రపరచుకుంటే తప్పకుండా మన అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ రోజున మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం, నెలలో మూడో శనివారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక నియోజకవర్గానికి వచ్చి ఆయన కూడా ప్రజలను మేల్కొనిపోయే దిశలో, ప్రజలను చైతన్యపరిచే దిశలో ఈరోజు ఆయన కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన జీవితాల కోసం, మనం ఆరోగ్యంగా ఉండడం కోసం నడుము కట్టిన నారా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి దొరకటం మన అందరి అదృష్టం. వారి సూచనలు మనందరం కూడా పాటిస్తే మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటాం. మనమంటూ సుఖంగా జీవించగలిగితే మన బిడ్డలకి మంచి లైఫ్ అందించగలం, మన కుటుంబాన్ని మనం పోషించుకోగలం, మనం సుఖంగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మన కావాలని మనం ప్రేమిద్దాం. మన కావాలని మనం ప్రేమించడం అంటే మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి. మన ప్రాంతాన్ని ప్రేమించడం అంటే మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోగలిగితే అదే మనం కావలికి ఇచ్చే కృతజ్ఞత. కావలి ఈరోజు ఒకప్పుడు ఈ ప్రాంతంలో తొట్లుండి ఈ తొట్టిలో చెత్తను చేసుకొచ్చి పెడేస్తే ఆదివారము దానికి సంబంధించిన చెత్త ఎత్తే వాళ్ళు రాకపోతే పందులు కుక్కలు వచ్చి వాటన్నింటినీ చదివితే ఈ ప్రాంతం అంతా కాగితాలమయం, చెత్తమయం అయిపోయింది. మీ అందరి కోసం, మన కావలి కోసం ఈరోజు కొత్తగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ సూట్ కేసు, బ్రీఫ్ కేసులు లాంటి బీరువాలు లాంటి దాన్ని పెట్టి మీ చెత్త అంతా తెచ్చి దీంట్లో పెడితే ఏ టైంలో అయితే ట్రాక్టర్ అధికారులు వచ్చి ట్రాక్టర్లు వేసుకుని మళ్ళా బిల్లులు అక్కడే పెడతారు. మళ్ళా మీకు ఖాళీగా ఉన్నప్పుడు మీరు తెచ్చి పెట్టినా లేదా దానికి సంబంధించిన శానిటేషన్ వచ్చినప్పుడు వాళ్ళకి మీరు ఈ బిల్స్ అందిస్తే వాళ్ళు దాంట్లో భద్రపరచడం జరుగుతుంది. గాలికి కానీ, కుక్కలకు కానీ, లేదా పందులకు కానీ అవకాశం లేకుండా గడి పెడుతున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా చెత్త రోడ్డు మీద రాకుండా చేసేదానికి కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరిగింది. ఇదంతా కూడా కావలి ప్రజల కోసం, కావలిలో జీవించే ప్రజల కోసం చేసుకున్న పథకం. ఇది అమలు చేయాలన్నా, ఇది సక్సెస్ అవ్వాలన్నా ముఖ్యంగా మా తల్లులైన మహిళా తల్లుల చేతుల్లోనే ఉంటుంది. ఇది బాగా జరుగుతుంది అంటే మీరిచ్చే ప్రోత్సాహం బట్టే ఈ పథకం బాగా సక్సెస్ అవుతుంది. మేము అధికారులుగా కావలిలో మీకోసం దాదాపు 375 మంది దీనికోసం ఉద్యోగాలు చేస్తున్నారు. ఈదులు చిమ్మే కానించి, మట్టి ఎత్తిచ్చే కానించి, ట్రాక్టర్లు తీసుకుపోయి ఈ చెత్తను తీసుకుపోయి ఎక్కడ దూరంగా పెట్టే కానించి అన్నిటి కోసంగా నిరంతరం 375 మంది, అంటే నెలకి 60 లక్షల రూపాయలు చెల్లించి ఈ రోజు మన కావలిని శుభ్రపరిచేదానికి ఇంతమంది అధికారులు మీకు పనిచేస్తున్నప్పుడు ఇంకా కూడా మీరు ముందుకొస్తే ఇంకా పెంచేనా మన కావలి మనం శుభ్రపరచుకునే దాంట్లో ఎమ్మెల్యేగా ఎప్పుడూ మీకు అండగా ఉంటానని నేను సిద్ధంగా ఉన్నా. మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకుందాం. తప్పకుండా మాతో కలిసి నడవండి. అధికారులు మీతో మమేకమవుతారు, ఈదులు చిమ్మే వాళ్ళు మీతో మమేకమవుతారు. ఎక్కడ కూడా దయించి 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 ఆనందంలో చెత్తను తీసిపోయి అక్కడ మీ ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉంటే దాంట్లో పోసేస్తే ఆ స్మెల్ మళ్ళా మీరే పీలుస్తారు. దాని ద్వారా మీరే ఆరోగ్యాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఖాళీ ఉంది కదా అని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.